పాతపట్నం నియోజకవర్గంలో మెలియాపుట్టి మండలం చాపర గ్రామంలో నందు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు.
ప్రభుత్వ తాలూకా విధానాలు, ప్రభుత్వం తాలూకా ఆస్తులు కేవలం పేదవారికే సంక్రమించాలి, రాష్ట్రానికి జాతికి అంకితం చేయాలి కానీ వీళ్ళ జోబులో వేసుకోకూడదు. మన డబ్బును, ప్రభుత్వ డబ్బును దోచుకొని పంచుకొని తినే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వ నాయకులకు కానీ బుద్ధి చెప్పడమే మన ఆశయం అని మీ అందరూ కూడా తెలియదు. ముందు తీసుకుని వెళ్దాం. ఎక్కడ కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఇది మనం ప్రజల కోసం చేస్తున్నాం, ప్రజల ఆరోగ్యం బాగు చేయాలని చేస్తున్నాం, ప్రజలు బాగుండాలని చేస్తున్నాం, ప్రజలు క్షేమంగా ఉండాలని చేస్తున్నాం, మన పిల్లల్లాగే అందరి పిల్లలు చదువుకోవాలని చేస్తున్నాం, మన పిల్లల్లాగే అందరి పిల్లలు ఉన్నతమైన చేస్తున్నాం. ఇవి మనం గుర్తుంచుకోవాలి. ఇది ఎక్కడా కూడా ఇది వ్యక్తిగతంగా కాదు, ఇది పార్టీ పరంగా కన్నా ఇది ఒక మానవతావాది దృష్టితో కోణంలో ప్రతి ఒక్కరు యుద్ధం చేయాలి. మనం అనుకునేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సంపూర్ణం చేసుకోవాలి. మన ఆంధ్ర రాష్ట్రంలో వికాసం, ప్రగతియే ముఖ్య భాగాలుగా రెండు కళ్ళుగా ముందుకు తీసుకుని వెళ్ళాలి. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు తీసుకుని వెళ్ళాలి. మనకి మంచి అందించి మనందరికీ సమానమైన న్యాయం చూపించిన జగనన్న, మనందరికీ సమానత్వం చేయించినటువంటి జగనన్న, బలహీన బడుగు వర్గాలు, దళితులు, గిరిజనులు అందరినీ సమానంగా చూసిన జగనన్నను మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఇది మీకు ఇవి ఎన్ని కావాలో చెప్పండి సార్. కంటే చూసుకోమ్మా. ఈ 17 కాలేజీలు కూడా ప్రభుత్వ ఆస్తులు. ఇవి ప్రభుత్వ ఆస్తులు అంటే పేద ప్రజలకు చెందవలసిన ఆస్తులు. మనం మన పిల్లలు చదువుకోవాల్సి. ఇప్పుడు అన్ని ప్రైవేటీకరణ చేస్తారు. అంటే రేపు పొద్దున్న మళ్ళీ చదవాలంటే అక్కడ 1 కోటి రూపాయలు 2 కోట్లు ఇస్తే గానీ సీట్లు దొరకవు. అండ్ మన పేద ప్రజలకు మళ్ళీ ఆరోగ్యశ్రీ గుర్తుందా? మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. జగనన్న భారతదేశంలో ఎక్కడా లేదు.
ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షల వరకు అమ్మలంతా పాపలు అందరూ మీరందరూ ఎంత ప్రతి ఇంటికి వెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డుని ఇచ్చాం. ఎంత దాని తాలూకా లిమిట్ అంటే 25 లక్షలు. మొత్తం భారతదేశం అంతా నివ్వెరపోయింది. ఏంటి ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? పేద ప్రజల కోసం, ఆరోగ్యం కోసం, పేద ప్రజలు బాగుండాలని ఆలోచించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి. మరి వాటన్నిటిని నిర్వీర్యం చేస్తారు. ఈ రోజు ఆరోగ్యశ్రీని అసలు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా మరి ఆరోగ్యశ్రీ ఇక్కడ లేదు, మీరు వెళ్తే ఎక్కడికి వెళ్ళి చేయించుకోండి అంటే ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే ఒంట్లో ఉన్న చైను, లేకపోతే ఆ రైతన్న దగ్గర ఉన్న ఆ చిన్న మొక్క పొలము, లేకపోతే ఇల్లు తాకట్టు కట్టుకొని ఆఖరికి ఎంత భయానకమైన పరిస్థితిలో ఉన్నామంటే ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చాం. ఈ 16-17 నెలల్లో ఆర్థికంగా ప్రతి ఒక్కరం కూడా మరి అట్టడుకు వెళ్ళిపోయాం, పాతాళ లోకంలోకి వెళ్ళిపోయాం. మరి నమ్మించి మోసం చేసిన చంద్రబాబు నాయుడు మనం చెప్పాలా వద్దా అని మీ అందరిని అడుగుతున్నారు. ఇలా పేద ప్రజలు మోసం చేయడం తప్పు కాదా? నమ్మకానికి ద్రోహం చేయడం తప్పు కాదా? ద్రోహం చేయొచ్చా? ఈ రోజు పేద ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ప్రతి ఒక్క అక్క, చెల్లి, రైతన్నలు, పెద్దలు, చిన్నలు, పిల్లలు ఎవ్వరు కూడా బాగాలేరు. ఏ పరిస్థితులు కూడా బాగాలేవు. అన్ని దిగజారిపోయాయి. దౌర్జన్యం, అక్రమాలు, ఆక్రమణలు. ఎవరికి ఒక భూమి ఉందంటే వెళ్ళి అక్కడ స్థానిక ఎమ్మెల్యే వెళ్ళి ఆక్రమించేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రైవేటీకరణ అంటే ఏంటి? అంత బ్లాక్ మార్కెట్. మరి మొన్నే మనం రైతులను బాగా చూసాం. యూరియా ఒక బస్తా 280 రూపాయలు, 300 లోపు ఉంటే ఎంత దొరికింది బ్లాక్ మార్కెట్ లో? అక్కడ స్థానిక ఎమ్మెల్యే, తక్కిన నియోజకవర్గాల్లో స్థానిక ఎమ్మెల్యే, మరి మన పాతపట్నం స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు చేసిన పని ఏంటి? అతను అనుచరులు ప్రతి ఒక్క ఊర్లో అనుచరులు తీసుకెళ్ళిపోవడం, అది తీసుకెళ్లి 1000 రూపాయలు, 1200, మిమ్మల్ని చూసి ఆ మాధవరావు గారు 1500కి ఇస్తా అంటే 1500కి ఇచ్చేవాడు ఆయన. మ్యాష్ గారికి 2000కి ఇస్తా అంటే 2000కి ఇచ్చేవాడు. ఆ శాంతమ్మ అడుగుతుంది 5000కి ఇస్తా అంటే 5000. అంటే అలాంటి రౌడీయిజం ని మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు ప్రేరేపించారు. వాళ్ళకి ఆ బలాన్ని ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యేకి ఎలా ఎంత బలం వస్తుంది? ఏమంటే ఏమంటున్నారు? మామిడి గోవిందరావు ఉన్నాడు, ఏమంటున్నాడు? నా వెనక్కి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నా వెనక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నా వెనక్కి ఎవరు లోకేష్ ఉన్నాడు, మీరు ఎవరేం చేసుకుంటారు? ఏ చిన్న ధర్నా చేసినా వాళ్ళకి ఎటువంటి భయం లేదు. అయ్యా మీరు ఎమ్మెల్యేగా ఈ పని చేయాలి, ఈ పని అవ్వాలి, ఎందుకు బ్లాక్ మార్కెట్ ఇలా ఉందని అడిగితే మా ఇష్టం, ఎవరు చెప్పుకుంటే దిక్కుంటే చెప్పుకుంటున్నారు.
మరి అదే భాగం. మరి మద్యం ఎలాగా, కల్తీ మద్యం ఎలా ఎంత విచ్చలవిడిగా ఎలాగా అవుతుంది? మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం 43,000 44,000 బెల్ట్ షాపులు ఉంటే అన్నింటిని ఆపించారు. ఆపించి ప్రభుత్వానికి మద్యం షాపుల్ని అనుసంధానం చేశారు. ఎందుకు? ఒక పద్ధతి ఉండాలి, ఒక టైమింగ్ ఇచ్చారు. ఈ టైంలో ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర 80,000 1,00,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రతి చిన్న పిల్లలు ఎక్కడ పడితే తాగేస్తున్నారు. నాకు ఆ చిన్న వయసులో ఉన్న పిల్లలు ఉన్నారు, యుక్త వయసులో ఉన్న పిల్లలు ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ అవైలబిలిటీ అంటే ఈజీగా దొరుకుతుంటే ఎవరికొద్దు. ప్రతి ఒక్కరు ఎక్కడ ప్రతి ఒక్క హౌసింగ్ కాలనీలో పెట్టేస్తున్నారు. ఎక్కడ భయం, భీతి, ప్రజలకి న్యాయం చేయాలనే ఆలోచన లేదు. హామీ ఇచ్చాం, వాగ్దానం ఇచ్చాం, అబద్ధాలు చెప్పాం, ప్రజలు నమ్మారు, మా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాం. ఇదే పాలక పక్షం తెలుగుదేశం తాలూకా నియంత్రణ పాలన అని చూపించి రుజువు చేశారు చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ తాలూకా కూటమి ప్రభుత్వానికి మనం బుద్ధి చెప్పాలా వద్దా? మరి అందులో భాగమే ఈరోజు ఈ ప్రైవేటీకరణ కోర్టు సంతకాల తాలూకా బాబు షూరిటీ మోసం.